హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మా వీడియోలు మీరు చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మా వీడియోలు ప్రతిసారి చూస్తూ ఉండండి. మంచి మంచి సలహాలు, మంచి మంచి వీడియోలు, కుటుంబ వీడియోలు కూడా తర్వాత మీకు నచ్చే విధంగా చేస్తాను నేను. సరే, ఇప్పుడు ఏంటంటే కొంతమంది వ్యాపారం అంటే మన బిజినెస్ చేద్దాం అనుకుంటారు. ఆ బిజినెస్ అనేది ఎలా చేయాలి ఏందనేది వాళ్ళకి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంతవరకు వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందనుకోండి, ఆ అమౌంట్ని ఆ బిజినెస్లో పెడితే అది అనుకోని విధంగా ఏమన్నా లాస్ వస్తే మళ్ళీ నేను రికవరీ అంటే నేను మళ్ళీ అప్పుల పాలైపోతానేమో అని చెప్పి వాళ్ళకి కొద్దిగా డౌట్ అనిపిస్తూ ఉంటుంది. అంటే భయం భయంగా పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా, లేకపోతే బిజినెస్ చేయాలా వద్దా అని చెప్పేసి ఈ డబ్బులు అనేది మళ్ళీ వేరే విధంగా అంటే ఏదన్నా అవసరానికి అయిపోయేదాకా కూడా ఆలోచిస్తూ ఉంటారు అన్నమాట. అసంటి వారి కోసమే ఈ వీడియో. సరే, వీడియోలోకి వెళ్ళిపోతే, నాకు తెలిసిన ఒక వ్యక్తి, అతను నా చిన్నతనంలో ఒక సైకిల్ మీద వ్యాపారం చేస్తూ ఉండేటోడు. అది ఏం వ్యాపారం అంటే ఒక బట్టల మూట, మ్యాక్సిమం ఒక 5,000 10,000 రూపాయలు సరుకు అనమాట దానిలో ఉండేది. ఆ సరుకు పట్టుకొని 2-3 ఊర్లు తిరుగుతూ ఉండేటోడు. ఆ తిరుగుతున్న కొద్దీ అంటే అతనికి వచ్చిన లాభం మళ్ళీ బట్టలు తీసుకొస్తూ కొద్ది గొప్ప ఆయన ఇంట్లో గడుపుకుంటూ అట్లాగా అతని జీవనాహారం అనేది ఆ విధంగా గడిచిపోతూ ఉండేది అనమాట. సరే, అతనికి కొన్ని రోజుల తర్వాత ఒక ఆలోచన కలిగింది. అదేంటంటే, అరే ఎప్పుడైనా నేను ఇదే విధంగా నేను మన అంటే ఎప్పుడు చూసినా కానీ నేను ఇదే సైకిలా, నాకు ఇదే గజం బద్దా, లేకపోతే ఇదే మూట, ఇదే బట్టల మూట, నేను ఎప్పటికైనా కానీ ఇంకా డెవలప్ అయ్యేది లేదే ఏంటా అని చెప్పి కొద్దిగా ఆయన ఆలోచించి ఒక రోజున ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇది ఇలా కాదు, ఒక సిటీ చూసుకుందాం, ఆ సిటీలలో మెయిన్ సెంటర్ చూసుకొని ఆ సెంటర్లో ఒక షాప్ పెట్టుకుందాం. షాప్ పెట్టుకున్న తర్వాత ఆ దేవుడి దయలో ఒకవేళ లాగిద్దో లాగదో సరే చూద్దామని చెప్పి, అంటే తిరగలేక, అంటే ఒకప్పుడు తిరిగితే వచ్చే సంపాదన అనేది ఈ రోజు కూర్చుంటే రావాలి అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేసిండంటే అదే ఊర్లో ఒక సెంటర్ చూసుకొని, ఒక ఖాళీ ప్లేస్ అంటే ఒక వానర్ ఉంటే అక్కడ ఖాళీ ప్లేస్ చూసుకొని అక్కడ ఒక బడ్డీ తయారు చేయించుకొని అక్కడ పెట్టి అయ్యే సరుకు అనేది బట్టలు మొత్తం తీసుకొచ్చేసేసి ఆ పెద్ద ఆ బడ్డీలల్లో పెట్టేసేసి ఇక బయట ఒక బోర్డు పెట్టి చక్కగా అంటే నాణ్యమైన సరుకు, తర్వాత లో క్వాలిటీ సరుకు కూడా తీసుకొచ్చి అదేవిధంగా ఆయన బట్టలు మళ్ళీ అమ్మటం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన కొద్ది ఫస్ట్లో కొద్దిగా అంటే కొంతమందికి మళ్ళీ అలవాటు పడాలి కాబట్టి కొద్దిగా మనం బేరాలు అనేది తక్కువ ఉండే అన్నమాట. అలా అలా అమ్మినా కొద్దీ అలా అలా కొన్ని నెలలు గడిచినా కొద్దీ విపరీతమైన జనం రావటం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత అంటే ఆ ఊర్లో ఇతను బట్టల షాపులలో కొన్ని మెలకువలు తెలుసు కాబట్టి, అంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇతను ఏ క్వాలిటీ అయితే వస్తాయి అంటే జనాలు వస్తారు, ఏ క్వాలిటీకి రారన్న ఉద్దేశం తనకి తెలుసు కాబట్టి అతను ఏం చేసిండు, ఒక బట్టల షాప్ పెట్టి తర్వాత లో క్వాలిటీ ప్లస్ మన హై క్వాలిటీ అలా తీసుకొచ్చిండు అనమాట. తీసుకురావడం వల్ల ఇతని దగ్గరికి జనాలు తండోపతండాలుగా ఏ రోజు కూడా ఖాళీ లేకుండా జనాలు ఫుల్గా వస్తూ ఉండేది. ఇతను ఏం చేసిండు, ఇంకొక ఇద్దరికి పని చూపెట్టిండు అనమాట అదే షాప్లో.
మ్యాక్సిమం ఆ బడ్డీ కొట్టు అనేది ఒక చిన్న గదంత ఉండేది అనమాట. సరే, కొన్నాళ్ళ తర్వాత విపరీతమైన బేరాలు రావటం, కొద్దిగా మన అధికంగా ఆయన సంపాదించేయటం వల్ల ఆ సెంటర్లోనే ఆ ఖాళీ ప్లేస్ కొనేసిండు. కొనేసేసి అక్కడ ఏం చేసిండు, ఒక 2 గదులు రేకుల షెడ్ లాంటిది కట్టించిండు. రేకుల షెడ్ లాంటిది కట్టించిన తర్వాత అంటే 2 గదులు రేకుల షెడ్ అనేది చాలా బట్టలు అనేది చాలా మన ఎక్కువ శాతం బట్టలు అనేది అంటే ఇంతకు ముందున్న బడ్డీ కొట్టు కన్నా ఇప్పుడు కట్టించిన రేకుల షెడ్కి కొద్దిగా మన జనాలు రావటం స్టార్ట్ అయిన కాడ నుంచి ఎంతమంది జనాలు వచ్చినా కానీ సరిపోయండి బట్టలు తీసుకొచ్చి దాన్ని పెట్టింది. బట్టలు పెట్టిన కాంచి ఆ ఊర్లో పక్కన షాపులు కూడా పడిపోయినాయి అనమాట. ఎందుకంటే ఈయన క్వాలిటీ తీసుకురావటం ప్లస్ ఇతనికి కొద్ది కొద్ది గొప్ప మిగిలించుకొని అమ్మటం. వేరేవాడు 10 రూపాయలు సరుకు తీసుకొచ్చిందంటే వాడు 15 రూపాయలకి అమ్మేటోడు. ఇతనేంటి 10 రూపాయలు సరుకు తీసుకొచ్చినా కానీ 2 రూపాయలు లాభం చూసుకొని తర్వాత 10 రూపాయలు ఈయన పెట్టుకున్న పెట్టుబడి పోయేటట్టుగా తెచ్చుకో, అంటే 12 రూపాయలకి ఆ విధంగా అమ్మేటోడు అనమాట. అంటే మీకు అదంతా చెప్పేది అంటే ఉదాహరణ వరకే. సరే, కొన్నాళ్ళ తర్వాత అతను బేరం అనేది ఫుల్గా లాగటం, జనాలు ఫుల్గా రావటం, అలా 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 కొన్ని రోజులకి విపరీతమైన మన జనాలు రావటం వల్ల ఎప్పుడైతే రేకుల షెడ్ అయితే కట్టించిండో ఆ రేకుల షెడ్ పీకి కొద్దిగా ఎక్స్ట్రా ప్లేస్ కూడా ఆ పక్కనే ఉంటే అది కూడా కొనేసిండు. కొనేయటం వల్ల ఎప్పుడైతే ఇద్దరితో స్టార్ట్ అయినా, అంటే ఇద్దరు ఇతని దగ్గర పనిచేసేటోళ్ళు, ఇద్దరితోనే స్టార్ట్ అయింది, అదే ప్లేస్లో అధికంగా సంపాదించిన అధికంగా ఆయనకి బేరాలు ఉండటం వల్ల పక్కన ఒక 2-3 బ్రాంచ్లు స్టార్ట్ చేసిండు. అంటే ఇక్కడ షాపు అయింది, ప్లస్ అవతల ఇంకో 2-3 షాపుల తర్వాత కూడా అయింది, అక్కడ వేరే వాళ్ళు పెట్టేటోడు. అట్లాగే ఒక 2-3 షాపులు స్టార్ట్ చేసిండు. 2-3 షాపులు స్టార్ట్ చేసిన తర్వాత మరి ఈ రోజున కనీసం ఒక 5,000 రూపాయలు లాభం వచ్చింది. మరి 2-3 షాపులు ఉన్న తర్వాత 15,000 రూపాయలు, 20,000 రూపాయలు అలా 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 అంటే లాభం రావటం వల్ల అతను ఏం చేసిండు, ఫస్ట్ ఏ ప్లేస్ అయితే కొన్నాడో ఆ ప్లేస్లో ఈ పక్కన ఉన్న షాపులు మొత్తం తీసేసి అదే ప్లేస్లో 4 స్టీల్ బిల్డింగ్ కట్టించిండు. 4 స్టీల్ బిల్డింగ్ కట్టించి కిందనో చిన్నపిల్లలు, ఆ పైన ఆడవాళ్ళు, ఆ పైన కాలేజీ కుర్రాళ్ళు, అంటే వయసు మన క్లాసుగా చదువుకున్న పిల్లలు, ఆ పైన వేరే మామూలు క్లాత్లు అన్నమాట. ఆ విధంగా స్టార్ట్ చేసి ఈ రోజున ఆయన కోటేశ్వరుడు అయింది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ బిజినెస్ అనేది? ఒక మూడు మూర మన గజం బద్దతో స్టార్ట్ అయింది. ఈ రోజున ఆయన కోటేశ్వరుడు అయింది. మ్యాక్సిమం ఆ షాపులో ఒక 60 మంది దాకా పనిచేస్తూ ఉంటారు. ఈ రోజున 60 మందితో స్టార్ట్ అయింది. ఆయనకి తిరుగు లేకుండా దిగ్విజయంగా ఆయన సైకిల్తో స్టార్ట్ చేసి, తర్వాత ఒక బడ్డీ కొట్టుతో స్టార్ట్ చేసి, తర్వాత రేకుల షెడ్, తర్వాత ఒక 2 బ్రాంచులు చిన్న చిన్నవి, తర్వాత ఈ రోజున 4 స్టైల్ బిల్డింగ్ క్లాస్ స్టార్ట్ అయింది. ఆ విధంగా ఆయన బిజినెస్ స్టార్ట్ చేయటం వల్ల ఈ రోజున కోటేశ్వరుడు అయిన అనమాట. బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు కూడా వెనకాడకండి, మీ టాలెంట్ అనేది నిరూపించుకోండి. కానీ ఒకటి, భయపడితే మనం ఎప్పుడూ అక్కడే ఉండిపోతాం. భయపడకుండా ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటారో, కానీ ఒకటి ఎవరిదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కొన్ని సలహాలు తీసుకోండి, పాటించండి. ఎక్కడి నుంచి అయితే, అంటే ఈ బిజినెసే కాదు ఏ బిజినెస్ అయినా సరే, ఎక్కడి నుంచి అయితే సరుకు కొద్దిగా తక్కువ రేటుకు వస్తుందో అది చూసుకోండి. నేను తర్వాత కస్టమర్లను ఆకట్టుకోండి. ఆ విధంగా ఆకట్టుకుంటే ఎవరైనా సరే ఏ బిజినెస్లో అయినా కానీ ముందరకు వెళ్ళగలరు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేస్తారని కోరుకుంటూ మా వీడియో ఎలా ఉందో కామెంట్ తెలపండి. నమస్తే.